నెల్లూరు నగర నియోజకవర్గం 13వ డివిజన్ చింతారెడ్డిపాలెం మెడికవర్ సెంటర్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ప్రజలు ఘన స్వాగతం పలికారు. నెల్లూరు చింతారెడ్డిపాలెం 13వ డివిజన్ మెడికవర్ సెంటర్లో వైసీపీ జిల్లా యువజన విభాగం అధ్యక్షులు, స్థానిక కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున గారి ఆధ్వర్యంలో రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి YSR Congress party Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy గారు, నెల్లూరు నగర నియోజకవర్గ పరిశీలకులు చిల్లకూరు సుధీర్ రెడ్డి గారు హాజరై కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని ప్రజలకు వివరించి ప్రజల వద్ద నుంచి సంతకాలు సేకరించారు. అనంతరం వైసీపీ నేతలతో కలిసి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆ ప్రాంతంలోని దుకాణాలకు వెళ్లి మెడికల్ కళాశాలలపై కూటమి ప్రభుత్వ కుట్రలను వివరించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపునిచ్చిన కోటి సంతకాల సేకరణ ఉద్యమ కార్యాచరణను తెలియజేసి ప్రజల నుంచి సంతకాలు స్వీకరించారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుందన్నారు. ప్రజలే నేరుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమానికి తమ వంతు మద్దతు ఇస్తూ సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ రోజు 13వ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఎంతో చక్కగా నిర్వహించడం సంతోషకరమన్నారు. పార్టీ చేపట్టే ప్రతి కార్యక్రమంలో ఊటుకూరు నాగార్జున గారు ముందుండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో పార్టీ పట్ల వారికున్న నిబద్ధతకు నిదర్శనమన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ప్రజా ఆంక్షలకు వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో అస్తవ్యస్త పాలన సాగుతుందన్నారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అందే పరిస్థితి లేకుండా పోయిందని, అలాగే నాడు నేడు కింద చివరిగా మిగిలిపోయిన పాఠశాలల అభివృద్ధి పనులను కూడా నిలిపివేశారని అన్నారు. ఈ రోజు ఆరోగ్యశ్రీ బకాయిలు నిలిపివేయడంతో పేదవాడికి కార్పొరేట్ వైద్యం అందే పరిస్థితి కూడా లేకుండా పోయిందన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఏకంగా 17 నూతన మెడికల్ కళాశాలలు తీసుకొస్తే చంద్రబాబు నాయుడు వాటిని ప్రైవేట్ పరం చేస్తూ తన ఎమ్మెల్యేలు మంత్రులకు అమ్ముకుంటూ పేదవారికి ప్రభుత్వ వైద్యాన్ని దూరం చేస్తున్నారని మండిపడ్డారు. మహిళలకు ఆడబిడ్డ నిధి ఇస్తానని చెప్పి ఈ రోజు ఆ ఆడబిడ్డ నిధిని కూడా పీపీపీ మోడల్గా చంద్రబాబు నాయుడు మార్చేస్తారని అన్నారు. నెల్లూరు నగరంలో మంత్రి నారాయణకు ప్రజలు 70,000కు పైగా మెజార్టీ ఇస్తే ఈ రోజు నియంతృత్వ పాలన సాగిస్తున్నారని మండిపడ్డారు. నెల్లూరులో నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే జరగాలి అన్న ధోరణిలో మంత్రి నారాయణ వ్యవహరిస్తున్నారని అన్నారు. ఈ రోజు ప్రభుత్వ పాఠశాలల్లో కూడా మంత్రి నారాయణ చెప్పిన వారికి అడ్మిషన్లు ఇస్తున్నారని తెలిపారు. ఇలాంటి నియంతృత్వ పోకడలతో సాగుతున్న పాలన పట్ల ప్రజలు ఎంతో విసిగిపోయి ఉన్నారని, ఎంత త్వరగా ఎన్నికలు వస్తే మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి ముఖ్యమంత్రిని చేసుకునేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఈ కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమంతో ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలని, లేదంటే ప్రజలే ఆ పార్టీలకు బుద్ధి చెబుతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో YSRCP state secretary Pernati Koteswara Reddy, YCP జిల్లా ప్రధాన కార్యదర్శి వేలూరు ఉమామహేష్, మైనార్టీ విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు హంజా హుస్సేని, మైనార్టీ విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి రావూస్, 13, 3, 53 డివిజన్ ఇన్ఛార్జీలు గిరిరెడ్డి, నారాయణరెడ్డి, వెంగళరెడ్డి, వైసీపీ నగర్ యువజన విభాగం అధ్యక్షులు యస్దాని, వైసీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఆంధ్ర రాష్ట్రంలో ఈ కోటి సంతకాల ప్రజా ఉద్యమం అనేది ప్రతి వాడలో, ప్రతి ఇంట్లో కూడా నుంచి కూడా స్వచ్ఛందంగా ఈరోజు ముందుకు వచ్చి సంతకాలు పెడతా ఉంటే చాలా సంతోషంగా కూడా అనిపిస్తుంది. ఇది కేవలం ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయడం గురించి ఒక్కటే కాదు, ప్రతి కార్యక్రమంలో కూడా పేదవానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు నిర్ణయాలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈరోజు సంతకాలు కూడా పెట్టడం జరుగుతూ ఉంది. మీరు ఒక్కసారి గమనించండి, వైద్యం గురించే కనుక తీసుకుంటే ఆరోగ్యశ్రీ బకాయిలు ఈరోజు చెల్లించకపోగా ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా మేము ఆరోగ్యశ్రీని రన్ చేయలేమని చెప్పే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అలానే ప్రభుత్వ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటు వాళ్ళకి అమ్మడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకోవడం. అలానే స్కూల్ ఎడ్యుకేషన్కి వచ్చేటప్పటికి నాడు నేడు ద్వారా 44,000 స్కూల్స్ని 3 దఫాల్లో పూర్తి చేయాలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనుకుని 2 దఫాల్లో పూర్తి చేసి మూడో దఫా 50% వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేస్తే థర్డ్ ఫేజ్లో ఉండే వాటిని ఈరోజు వాటన్నింటిని కూడా అర్ధాంతరంగా ఆపేసినటువంటి పరిస్థితి. ఆ సగం సగం పూర్తయినటువంటి బిల్డింగ్స్ అన్నింటిలో కూడా ఈరోజు ప్రమాదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. అలానే పేద విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొని వస్తే సుమారుగా 1.5 సంవత్సరం నుంచి ఆ బకాయిలు చెల్లించినటువంటి పరిస్థితిలో ఈరోజు పిల్లకాయలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అలానే ఆడబిడ్డల పరిస్థితికి వచ్చేటప్పటికి ప్రతి 18 సంవత్సరాలు నిండినటువంటి ఆడబిడ్డకు కూడా 60 సంవత్సరాల లోపల వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి నెలకు 1500 రూపాయలు చెల్లిస్తానని చెప్పి వారందరికీ కూడా ఆశ పెట్టి ఓట్లు వేయించుకొని మహిళల ఉసురు ఈరోజు ఈ ప్రభుత్వానికి తగులుతా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే సుమారుగా 1,50,00,000 మంది అంతకుముందు రకరకాల పథకాల ద్వారా లబ్ధి పొందుతా ఉన్నారు. చేయూత కానీ, ఆసరా కానీ ఇట్లా అనేకమైనటువంటి పథకాల ద్వారా ఈరోజు వారందరూ కూడా సుమారుగా 1,50,00,000 మంది మహిళలందరూ కూడా ఇతను చెప్పినటువంటి నెలకు 1500 రూపాయలు ఇస్తానన్నటువంటి ఈ ఆడబిడ్డ నిధికి ఆశపడ్డటువంటి ఆడబిడ్డల నోట్లో ఈరోజు మట్టి కొట్టి నేను ఇవ్వలేను, ఎవరైనా ప్రైవేట్ వాళ్ళ దగ్గరకు అడుక్కోండి అని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ప్రతిదీ కూడా పోర్టులు తీసుకొని వస్తే ఆ పోర్టులను కూడా ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారు. అలానే నేషనల్ హైవేస్తో పాటు ఈ స్టేట్ రోడ్స్ కానీ వీటన్నింటినీ కూడా టోల్ గేట్లు పెట్టి వాటిని కూడా ప్రైవేట్ పరం చేయడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తూ ఉన్నారు. ఇలా అనేకమైనటువంటి పేదవానికి వ్యతిరేకంగా తీసుకుంటున్నటువంటి ఈ ఆలోచనలకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి కోటి సంతకాల ఉద్యమంలో ఈరోజు స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొంటా ఉన్నారు. చాలా సంతోషంగా కనిపిస్తుంది. అలానే ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఉంది. ఈరోజు 13వ డివిజన్లో ఊటుకూరు నాగార్జున మొట్టమొదటి నుంచి కూడా ప్రతిపక్షంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి కాన్స్టిట్యున్సీ లెవెల్లో జరిగినటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా సక్సెస్ కావడానికి ఊటుకూరు నాగార్జున చేసినటువంటి తోడ్పాటు కానీ అవన్నీ కూడా మర్చిపోలేను. తప్పకుండా అతనికి నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా, యువజన విభాగం జిల్లా అధ్యక్షుని చేయడంతో పాటు తన్ని ప్రాధాన్యతను కూడా ఇవ్వడం జరిగింది. మరి నాగార్జున ఆధ్వర్యంలో ఈరోజు 13వ డివిజన్లో అద్భుతంగా ప్రతి గడపకి కూడా వెళ్ళి ఈ ప్రజా ఉద్యమంలో ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసినటువంటి తీరు చాలా అద్భుతంగా ఉంది. మరి ఈరోజు ఆ కార్యక్రమంలో నేను పాల్గొనడం కానీ నాతో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు పాల్గొని ఈ సంతకాల ఉద్యమంలో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ కావడం చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా నగర నియోజకవర్గం నుంచి ఆంధ్ర రాష్ట్రంలోనే నెల్లూరు నగరం ఒక ప్రత్యేకత ఉండేలాగా అందరూ కూడా నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా దిగ్విజయం చేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని మరలా దించి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకునే దానికి అందరితో కలిసి ప్రయత్నించడం, పోరాటం కూడా జరుగుతుంది. మరొకసారి ఒక్క విషయం కూడా తెలియజేస్తా ఉన్నాను నారాయణ గారి గురించి. నెల్లూరు నగరంలో సుమారుగా 70,000 మెజారిటీతో నారాయణ గారిని ఇక్కడ గెలిపిస్తే ఈరోజు నియంతృత్వ పోకడ, ఆయనకి ఇష్టం వచ్చినటువంటి ప్రవర్తనతో ఈరోజు నెల్లూరు నగరాన్ని చిందరవందర చేస్తూ ఉన్నారు. జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈరోజు చిన్నాభిన్నం చేస్తున్నటువంటి నెల్లూరు నారాయణ గారికి త్వరలోనే ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పే అవకాశం ఉంది. ఒక్క విషయం కూడా చూడండి, ఈవెన్ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా భారతదేశంలో ఎక్కడ కూడా జరుగుతుంది, గవర్నమెంట్ స్కూల్స్లో అడ్మిషన్ కూడా కేవలం ఆయన అనుచరులు సంతకాలు పెడితేనే అడ్మిషన్లు వచ్చే పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నామంటే, అదేవిధంగా డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఆ రోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జరిగినటువంటి ప్రతి డెవలప్మెంట్ని కూడా ఈరోజు చిన్నాభిన్నం చేస్తున్నటువంటి నారాయణ గారికి కూడా త్వరలోనే ప్రజలు బుద్ధి చెప్పే అవకాశం కూడా ఉందని ఈ రూపంగా కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అటు ప్రభుత్వాన్ని కానీ ఇటు నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి నారాయణ గారు కూడా వీరు తీసుకుంటున్నటువంటి పేదవానికి వ్యతిరేకంగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగానే ఈ ఉద్యమం జరుగుతూ ఉంది. తప్పకుండా కూడా వారికి బుద్ధి చెప్పే రోజులు త్వరలోనే ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను.
మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నెల్లూరు నగర YSR Congress party incharge MLC Shri Parvathareddy Chandrasekhar Reddy గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని 13 డివిజన్లో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మేము ఏ ఇంటికి వెళ్ళినా సరే స్వచ్ఛందంగా ప్రజలే ఈ కార్యక్రమంలో పాల్గొనే పరిస్థితులు ఉన్నాయంటే ప్రభుత్వం దీని పట్ల ప్రభుత్వం పట్ల ఎంత తీవ్రంగా వ్యతిరేకతతో జనాలు ప్రజలు ఉన్నారనేది సంగతి ఈరోజు గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు మేము వీళ్ళు చేసిన దౌర్జన్యాన్ని కూడా చూస్తూ ఉన్నామని అంటే మాకు చేత కాక కాదు, చావలాక కాదు. ఇట్లాంటి దుర్మార్గంగా మేము ఎన్నుకున్నది ప్రజలు తెలుసుకునే పరిస్థితికి ఈరోజు ప్రజలు వచ్చేసారు. అదేవిధంగా ఇదే విధంగా మేము గమనున్నాము అని ఈ యొక్క కాలేజీలను పీపీపీ విధానంతో ప్రైవేటీకరణ చేస్తామని అంటే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో యువజన విభాగం తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తరపున మేము ఎప్పుడు కూడా కమ్ముకునే పరిస్థితి ఉండదు. మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఖచ్చితంగా ఈ యొక్క స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమంలో ఏ విధంగా అయితే ప్రజల భాగస్వామ్యం చేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం మొదలుపెట్టామో మా డివిజన్ నుంచి దాదాపుగా 2000 కుటుంబాల నుంచి సంతకాలు కూడా సేకరణ చేయడం కూడా జరిగింది. ఈ కార్యక్రమం తర్వాత గాన ఇంకా కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన ప్రభుత్వం కావచ్చు కానీ ఈ యొక్క ప్రైవేటీకరణ కానీ వెనక్కి తీసుకోకపోతే, ఈ పీపీపీ విధానాన్ని కానీ రద్దు చేయకపోతే ఖచ్చితంగా మేము చెప్తున్నాం, మా అధినాయకుల ఆదేశాల మేరకు రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాల దగ్గర కూడా యువజన విభాగం తరఫున ధర్నాలు చేయడానికి కూడా మేము సిద్ధమని తెలియజేసుకుంటూ రేపటి రోజు మేము చేయబోయే ప్రతి ఒక్క కార్యక్రమం చంద్రబాబు నాయుడు గుండెల్లో దడబుట్టే విధంగా ఉంటుందని మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, నెల్లూరు నగరంలో చంద్రశేఖర్ రెడ్డి గారు లాంటి ఒక గొప్ప నాయకుడితో పనిచేయడం చాలా గర్వంగా ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కష్టకాలంలో, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నెల్లూరు నగరంలో ఉన్న 28 డివిజన్ సంబంధించి ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క డివిజన్లో ఉన్న ప్రతి ఒక్క నాయకుడికి కూడా అండగా నిలబడి నేనున్నానంటూ ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకెళ్ళి పార్టీ పట్ల కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కావచ్చు, ఆయనకున్న విధేయతతో మమ్మల్ని అందరినీ కూడా కలుపుకొని పార్టీ కానీ మాకు కానీ ఈరోజు కొండంత అండగా నిలబడినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా ముఖంగా ఒక మాట తెలియజేస్తా ఉన్నా, నారాయణ నియంత్రిత పరిపాలనకి ఖచ్చితంగా స్వస్థ పలికే రోజు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చెప్పబోతున్నాం. ఎప్పుడు ఎన్నికలు జరిగినా సరే 13 డివిజన్ నుంచి మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారిని గతంలో మా నాయకులకి ఇచ్చినటువంటి మెజార్టీ కంటే కూడా అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకోవడానికి మా సర్వశక్తులు మేము వడ్డీ పనిచేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.